హలో అండి, welcome back to my channel unscripted life. ఈరోజు మన ఛానల్లో నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ ఏంటంటే ఎంతో రుచికరమైన, ఎంతో సాఫ్ట్గా ఉండే ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కర్రీ. ప్రొసీజర్ చూసేద్దాం రండి. సో ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని పల్లీలు వేసేసుకుని ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుని ధనియాలు ఒక గుప్పెడు, నువ్వులు ఒక గుప్పెడు యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఇవన్నీ ఏగిపోయాక ఇవన్నీ ఏం చేయాలి అంటే మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేయించుకున్న ఈ మిశ్రమాలన్నీ ఒక మిక్సీలోకి తీసేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇందులోకే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసేసుకుని అల్లం వెల్లుల్లి ఉంటుంది కదండి, అవి కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. సో మిక్సీ రెడీ అయిపోయిన తర్వాత ఇలాగా మనకి కన్వర్ట్ అవుతుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఉప్పు, కారం, లైట్గా పసుపు యాడ్ చేసేసుకుని మళ్ళీ మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు వంకాయలు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న వంకాయలు ఏం చేయాలంటే మనము ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలాగ 4 సైడ్స్. ఫస్ట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, దాన్ని పక్కన పడిచేసేయండి. మిగిలినవి అన్నీ చెక్ చేసుకోవాలండి. చాలా వంకాయలు పుచ్చిపోయి ఉంటాయి, అవి యూజ్ చేయకుండా పక్కన పడేయండి. మనం ఇవి లోపల మనకు కనిపించవు, బాగా చూస్ చేయండి. ఆ స్టఫ్ని వంకాయలోకి యాడ్ చేసుకోండి. స్పూన్తో మన వల్ల అవ్వక ఇంకా హ్యాండ్తో యాడ్ చేసేసాను. మీకు ఎలా వీలవుతే అలా యాడ్ చేసేసుకోండి. అలా నీట్గా అన్ని వంకాయలకి ఈ స్టఫ్ని యాడ్ చేసేయాలండి. మొత్తం లోపల వరకు 4 సైడ్స్ యాడ్ చేసుకుని ఈ స్టఫ్ని నీట్గా వంకాయల్లోకి యాడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అన్ని వంకాయలకి యాడ్ చేసేయండి. అన్ని వంకాయలకి యాడ్ చేసిన తర్వాత కూడా మనకి ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, ఈ మసాలా పేస్ట్ ఇంకా మిగులుతుంది. ఆ మిగిలిన మసాలా పేస్ట్ మనం ఏం చేయాలంటే కర్రీలోకి యూజ్ చేసుకోవాలి. సో ఇవన్నీ స్టఫ్ చేసేసిన తర్వాత మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసేసుకుని కొద్దిగా స్పైసెస్ వేసుకోవాలి. జనరల్గా ఇక్కడ చెక్క, పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తారు, కానీ నాకు స్పైసీ ఎక్కువ ఉండొద్దని జస్ట్ ఈ 2 వేసుకున్నాను అంతే. ఇలాచీ అండ్ లవంగాలు వేసుకున్న తర్వాత నూనె కాగిన తర్వాత ఏం చేయాలంటే మనము స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, నీట్గా అలా వేసేసుకోండి. అలా వేసేసుకుని వేయించేయండి. తర్వాత పచ్చిమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసేసుకుని వేయించుకోండి. నీట్గా వేయించుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ వేయించుకునేలాగా చేసుకోవాలి. ఒక లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుని వేయించుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత మనకి మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదండి, అదంతా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గడానికి మనకి టైం పడుతుందండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మగ్గిన తర్వాత ఆపేయకూడదు. కొంతమంది పులుపు కూడా మంచిగా ఇష్టపడతారు. సో నేను లైట్గా చింతపండు రసం యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. సో అంతా యాడ్ చేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకోవాలి. ఏదైనా తక్కువ అయిందనుకోండి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నాకు కొంచెం ఉప్పు కొంచెం కారం తక్కువైంది. సో నేను అవి యాడ్ చేసేసుకుని మళ్ళీ మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇది లిడ్ క్లోజ్ చేసేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఏంటంటే ఆయిల్ పైకి తేలాలండి. నీట్గా పైకి తేలేంత వరకు చేసేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైన ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కర్రీ రెడీ.
చూడండి, అది వంకాయ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనము ఒక వంకాయ పలంగా తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. చూడండి వంకాయ ఎలా ఉందో, చాలా బాగుంటుందండి ఈ కర్రీ, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి. Thanks for watching.